మూవీ స్టార్టింగ్లో కైరో అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె తల్లిదండ్రులు వేరే దేశంలో నివసిస్తూ ఉంటారు. కైరో ఒంటరిగా ఒక నిశ్శబ్దమైన ఇంట్లో ఉంటుంది. అక్కడ రాయడం అనేది ఆమెకు ఒక అలవాటుగా మారుతుంది. అలా అడవుల గుండా నడుస్తూ కైరో క్లాస్కి వెళ్తుంది. అక్కడ ఆమెకి JonathanMiller పరిచయం అవుతాడు. జోనాథన్ ఒక మధ్య వయస్కుడు. అతను ఒక సక్సెస్ఫుల్ రైటర్గా మారలేక చివరికి ఒక టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. కైరో క్లాస్కి రాగానే జోనాథన్ సిలబస్లో ఉన్న కొన్ని పుస్తకాలు చదవమని ఆమెకు చెప్తాడు. అయితే కైరో ఆ పుస్తకాలన్నీ అప్పటికే చదివేసుంటుంది. సరిగ్గా అప్పుడే ఆ క్లాస్లోని మరొక స్టూడెంట్ అయిన విన్నీ అక్కడికొస్తుంది. విన్నీ కైరోకి మంచి స్నేహితురాలు కూడా. వాళ్ళిద్దరూ ఏదైనా తినడానికి బయటికి వెళ్తారు. క్లాస్ అయ్యాక జోనాథన్కి కైరో వస్తువుల్లో ఒక అడల్ట్ బుక్ కనిపిస్తుంది. ఈలోగా జోనాథన్ స్నేహితుడు బోరిస్ కాఫీ తీసుకుని అక్కడికి వస్తాడు. అతను జోనాథన్ చేతిలో ఉన్న ఆ బుక్ తీసుకుని చదవడం మొదలు పెడతాడు. తర్వాత బోరిసు, జోనాథన్ ఇద్దరూ కలిసి కైరో దగ్గర జోనాథన్ రాసిన ఒక పుస్తకం కాపీని చూసి ఆశ్చర్యపోతారు. రాత్రి జోనాథన్ భార్య అయిన బి తన పనిలో బిజీగా ఉంటుంది. ఆమె దృష్టిని తన వైపు మళ్లించడం కోసం జోనాథన్ తన భార్యతో ఈ రోజు క్లాస్లో ఒక స్టూడెంట్ నా పుస్తకం చదువుతోంది అని చెప్తాడు. సరిగ్గా అప్పుడే బీకి తన ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. కానీ మరుసటి రోజు బీ, జోనాథన్ ఇద్దరూ కలిసి డ్రింక్ చేస్తారు. వాళ్ళిద్దరూ మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేస్తారు. కానీ బీకి మళ్లీ కాల్ రావడంతో జోనాథన్ నిరాశగా ఉండిపోతాడు. తర్వాత రోజు జోనాథన్ జరిగిందంతా బోరిస్కి చెప్తాడు. బోరిస్ అతన్ని ఆట పట్టిస్తాడు. అప్పుడే వాళ్ళిద్దరూ అడవి గుండా నడుచుకుంటూ వస్తున్న కైరోని చూస్తారు. మునుపటి రాత్రి తన భార్యతో గడపలేకపోయిన జోనాథన్ కైరోని చాలా శ్రద్ధగా గమనిస్తాడు. అతను కైరోని నువ్వు అడవిలో నుంచి వస్తూ ఉంటే భయం లేదా అని అడుగుతాడు. దానికి కైరో ఆ అడవిలో అత్యంత భయంకరమైనది నేనే అని సమాధానమిస్తుంది. ఇది విని జోనాథన్ నవ్వుతాడు. స్కూల్ లోపల విన్నీ కావాలనే తన పుస్తకాలను కింద పడేస్తుంది. ఇది కావాలనే చేసిందని బోరిస్కి తెలుసు. దాంతో అతను నీకేం కావాలో చెప్పు అని విన్నీని అడుగుతాడు. విన్నీ కావాలనే బోరిస్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఈ విషయం కైరో కూడా గమనిస్తుంది. అప్పుడు కైరో విన్నీని నువ్వు పూర్తిగా పిచ్చిదానిలా ఉన్నావు అని అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కైరో ఇంటికి వెళ్తారు. కైరో తన కాలేజ్ అడ్మిషన్ దరఖాస్తులో ఉన్న ఒక ప్రశ్న గురించి బాధపడుతూ ఉంటుంది. ఆ ప్రశ్న ఏంటంటే తన జీవితంలో అతిపెద్ద ఘనత గురించి రాయాలి. వాళ్ళిద్దరూ చాలా విషయాలు మాట్లాడుకుంటారు. కానీ దేనిలోనూ ప్రత్యేకత కనిపించదు. అప్పుడే విన్నీ నువ్వు నీ టీచర్తో ఎఫైర్ పెట్టుకుని దాని గురించి రాయి అని చెప్తుంది. దానికి కైరో జోనాథన్ నాకంటే ఇరవై ఏళ్ళు పెద్దవాడు కదా అని అంటుంది. కానీ విన్నీ ఇదంతా ఇప్పుడు చాలా మామూలు విషయం, పైగా జోనాథన్ చాలా మంచి జెంటిల్మ్యాన్, నీ మొదటి అనుభవానికి అతను పర్ఫెక్ట్ అని చెప్పి కైరోని ఒప్పిస్తుంది. క్లాస్లో జోనాథన్ ఎలా కైరోని చూస్తాడో విన్నీ వివరించడంతో కైరో సిగ్గుపడుతుంది. దాంతో జోనాథన్పై ఆమెకు ఆసక్తి పెరుగుతుంది. మరుసటి రోజు నుంచి కైరో జోనాథన్ని రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. జోనాథన్ ఆమె దగ్గరికి వచ్చి క్లాస్ అయ్యాక నన్ను కలువు అని చెప్తాడు. క్లాస్ అయిపోయిన తర్వాత జోనాథన్ బోరిస్ని డిన్నర్కి ఆహ్వానిస్తాడు. బోరిస్ ఒక డ్యాన్స్ స్టెప్ వేస్తూ అక్కడి నుంచి వెళ్తాడు. అతను వెళ్ళగానే జోనాథన్ కూడా ఆ స్టెప్ వేయడానికి ప్రయత్నిస్తాడు. సరిగ్గా అప్పుడే కైరో అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ నవ్వుతూ ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తారు.
కైరో రాసిన ఒక పారాగ్రాఫ్కి జోనాథన్ ఎంతగానో ఇంప్రెస్ అవుతాడు. అంటే ఆ పారాగ్రాఫ్ అతను పదానికి పదం గుర్తుపెట్టుకుని ఉంటాడు. జోనాథన్ తన పారాగ్రాఫ్కి అంత ప్రాముఖ్యత ఇవ్వడం చూసి కైరో కూడా సంతోషపడుతుంది. కైరో తనకు ఇష్టమైన రచయిత స్టైల్లో ఒక షార్ట్ స్టోరీ రాయాలని జోనాథన్ కోరుకుంటాడు. అలా చేస్తే జోనాథన్ ఆమెకు మిడ్ టర్మ్ మార్కుల్లో ఫుల్ మార్కులు ఇస్తాడు. కైరో వెంటనే ఒప్పుకుంటుంది. ఆ తర్వాత నేను కూడా మీ పుస్తకం చదివాను అని కైరో జోనాథన్తో చెప్తుంది. జోనాథన్ లాగే కైరోకి కూడా అతని పుస్తకంలోని చాలా లైన్స్ పదానికి పదం గుర్తుంటాయి. ఇది చూసి జోనాథన్ కూడా ఇంప్రెస్ అవుతాడు. ఈ వీకెండ్లో ఒక చోటికి రమ్మని, అక్కడ ఈ అసైన్మెంట్ గురించి చర్చిద్దామని కైరోని పిలుస్తాడు. రాత్రి బోరిసు, జోనాథన్, అతని భార్య బి డిన్నర్కి వెళ్తారు. అక్కడ వాళ్ళ ఆర్డర్ తీసుకోవడానికి విన్నీ వస్తుంది. అప్పుడు బి జోనాథన్తో నువ్వు మాట్లాడిన అమ్మాయి ఈమెనా అని అడుగుతుంది. అప్పుడు దానికి అతను కాదు, ఆ అమ్మాయి పేరు కైరో అని సమాధానం చెప్తాడు. కానీ కైరోపై జోనాథన్కి ఉన్న ఆసక్తిని చూసి బి అసూయపడుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. తన కోపాన్ని తగ్గించుకోవడానికి బి బోరిస్ ముందు జోనాథన్ని అవమానించడం మొదలు పెడుతుంది. ఇక నీలో ఆ రైటర్ లక్షణం లేదు, నువ్వు చాలా ఏళ్ల నుంచి ఏమీ రాయలేదు, నువ్వు కేవలం ఒక మామూలు టీచర్ మాత్రమే అని అంటుంది. వీకెండ్లో కైరో జోనాథన్ చెప్పిన చోటికి వెళ్తుంది. జోనాథన్ ఆమె వెనకాలే వచ్చి ఆమె పక్కనే కూర్చుంటాడు. అక్కడ ఒక వ్యక్తి కవిత చదవడం మొదలు పెడతాడు. జోనాథన్ చాలా శ్రద్ధగా ఆ కవిత వింటూ ఉంటాడు. కానీ కైరో మాత్రం జోనాథన్నే చూస్తూ ఉంటుంది. కవిత పఠనం పూర్తయ్యాక బయట కైరో ఒక సిగరెట్ వెలిగిస్తుంది. జోనాథన్ కూడా ఆమెతో సిగరెట్ పంచుకుంటాడు. మరుసటి రోజు కైరో క్లాస్కి కాస్త హాట్గా ఉండే దుస్తులు ధరించి వస్తుంది. బోరిస్ దీని గురించి అడిగితే కైరో ఏమీ చెప్పదు. బోరిస్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కైరో జోనాథన్ పక్కన కూర్చుని మాట్లాడడం మొదలు పెడుతుంది. వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత్యం పెరుగుతూ ఉంటుంది. క్లాస్కి వెళ్తున్నప్పుడు జోనాథన్కి తన భార్య నుంచి మెసేజ్ వస్తుంది. బయటికి ఎక్కడికైనా వెళ్దామా అని అడుగుతుంది. క్లాస్ లోపల కైరో తాను ఏ రచయిత స్టైల్లో స్టోరీ రాస్తుందో జోనాథన్కి చెప్తూ ఉంటుంది. తాను ఇంటికి వెళ్లే తొందరలో ఉన్న జోనాథన్ హడావిడిగా సరే అని ఒప్పుకుంటాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత విన్నీ జోనాథన్ టేబుల్ ఎక్కి కైరోని ఆట పట్టిస్తుంది. సరిగ్గా అప్పుడే బోరిసు జోనాథన్ని కలవడానికి అక్కడికి వస్తాడు. విన్నీ బోరిస్ని ఆట పట్టించడం మొదలుపెట్టి అతని ఫోను తన దుస్తులో దాచుకుంటుంది. కానీ ఇక్కడ కైరోకి తన ఫోన్ కనిపించదు. మరోవైపు జోనాథన్ తన భార్యతో కలిసి బయటికి వెళ్లే ప్లాన్ అర్థమైపోతుంది. ఎందుకంటే ఆమె తన పనిలో బిజీగా ఉంటుంది. మరోవైపు జోనాథన్ తన భార్యతో కలిసి బయటికి వెళ్లే ప్లాన్ రద్దవుతుంది. ఎందుకంటే ఆమె తన పనిలో బిజీగా ఉంటుంది. అప్పుడే జోనాథన్కి కైరో నుంచి కాల్ వస్తుంది. నిజానికి జోనాథన్ పొరపాటున కైరో ఫోను తన బ్యాగ్లో వేసుకుని ఉంటాడు. జోనాథన్ తన భార్యతో చేసుకున్న ప్లాన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల కైరోకి ఫోన్ ఇవ్వడానికి ఆమె ఇంటికి బయలుదేరతాడు. అతను కైరో ఇంటికి చేరుకోగానే వర్షం మొదలవుతుంది. కైరో ఒక పల్చటి డ్రెస్లో జోనాథన్ వైపు వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ముద్దు కూడా పెట్టుకుంటారు. ఇది జరిగిన తర్వాత జోనాథన్ తన ఇంటికి తిరిగొస్తాడు. ఇక్కడ కైరో అతనికి ఒక మెయిల్ పంపిస్తుంది. జోనాథన్ భార్య అతనితో నువ్విక్కడుంటే నేను నా పని చేసుకోలేకపోతున్నాను అని అంటుంది. దాంతో జోనాథన్ అక్కడి నుంచి ఒక చిన్న క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అక్కడ జోనాథన్ కైరో పంపిన స్టోరీని ప్రింట్ తీసుకుని చదవడం మొదలు పెడతాడు.
అది ఒక అడల్ట్ స్టోరీ. అందులో జోనాథన్ కైరో లాంటి ఒక స్టూడెంట్ టీచర్ గురించే రాసుంటుంది. ఇది చూసి జోనాథన్ చాలా ఎగ్జైట్ అవుతాడు. అతను తన ప్యాంటు విప్పేస్తాడు. కానీ మరుసటి రోజంతా మారిపోతుంది. క్లాస్లో జోనాథన్ కైరోని మునుపట్లా పిలవడు. ఏమైంది అని కైరో అడుగుతుంది. దానికి జోనాథన్ నీ స్టోరీ నాకు అస్సలు నచ్చలేదు, అందులో చాలా తప్పులున్నాయని చెప్తాడు. ఇదంతా మన గురించి రాశాను కదా అని కైరో అడిగితే మన మధ్య అలాంటిదేమీ లేదు, మనం కేవలం టీచర్ స్టూడెంట్లు మాత్రమే, అంతకుమించి ఏమీ లేదని జోనాథన్ ఖరాఖండిగా చెప్పేస్తాడు. ఇది విని కైరో గుండె పూర్తిగా పగిలిపోతుంది. జోనాథన్ ఆమెతో నువ్వు దీన్ని మళ్ళీ రాయి, లేదంటే నేను మిడ్ టర్మ్లో నిన్ను ఫెయిల్ చేస్తాను అని చెప్తాడు. ఇది విని కైరోకి మరింత కోపం వస్తుంది. నా స్టోరీ పర్ఫెక్ట్గా ఉంది, నువ్వు రాయలేని దాన్ని నేను రాశాననే భయం నీలో ఉంది అని చెప్తుంది. జోనాథన్ని చిన్నబుచ్చడానికి ఆమె అతన్ని ఒక సాధారణ రైటర్ అని అంటుంది. దమ్ముంటే ఇప్పుడు నన్ను ఫెయిల్ చెయ్యి అని కూడా సవాలు విసురుతుంది. కైరో ఏడుస్తూ ఇంటికి వెళ్లి విన్నీతో కలిసి డ్రింక్ చేయడం మొదలు పెడుతుంది. మరోవైపు జోనాథన్ ముఖంలో కూడా ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. జోనాథన్ భార్య అడిగితే జోనాథన్ కైరో రాసిన స్టోరీ గురించి చెప్తాడు. ఆ స్టోరీలోని లైన్స్ విని ఆమె కూడా ఎగ్జైట్ అవుతుంది. కానీ వాళ్ళిద్దరూ దగ్గరయ్యేలోపే బోరిస్ అక్కడికి వస్తాడు. దాంతో జోనాథన్ మళ్ళీ నిరాశగా ఉండిపోతాడు. మరోవైపు కైరో విన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. కైరో జోనాథన్ కేవలం తనతో దగ్గరైనట్టు నటించాడని విన్నీతో చెప్తూ ఉంటుంది. తన ధ్యాసని మలుచుకోవడానికి కైరో విన్నీతో బోరిస్కి మెసేజ్ చేయని చెప్తుంది. విన్నీ బోరిస్ని ఆట పట్టించడం మొదలు పెడుతుంది. కానీ ఆమె మాటలు బోరిస్పై ఏమాత్రం ప్రభావం చూపించవు. బోరిస్ దృష్టిని తమ వైపు తిప్పుకోవడానికి కైరో ఒక నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళిద్దరూ తమ దుస్తులు తీసి తమ ఫోటోలను బోరిస్కి పంపుతారు. బోరిస్ అది చూడగానే జోనాథన్ ఇంటి నుంచి వెంటనే బయలుదేరి వెళ్తాడు. అప్పుడే జోనాథన్ భార్యకు జోనాథన్ స్కూల్ నుంచి కాల్ వస్తుంది. కైరో గురించి అక్కడ తెలిసిపోయి ఉంటుంది. ఒక స్టూడెంట్ రాసిన స్టోరీ వల్ల ఇంత గోల ఎందుకు అవుతుందో అని తెలుసుకుని ఆమె ఆశ్చర్యపోతుంది. ఆ అమ్మాయికి నీకు మధ్య ఇంకేమైనా జరిగిందా అని జోనాథన్ని అడుగుతుంది. జోనాథన్ మళ్ళీ ఖరాఖండిగా లేదు అని చెప్తాడు. మరుసటి రోజు కైరో క్లాస్కి రాదు. ఆమె వైస్ ప్రిన్సిపల్ ఆఫీస్లో ఉంటుంది. వైస్ ప్రిన్సిపల్ కైరో మరియు జోనాథన్ని ఏం జరుగుతుంది ఇదంతా అని అడుగుతుంది. కైరో జరిగిందంతా స్పష్టంగా చెప్తుంది. జోనాథన్ నాకు మిడ్ టర్మ్ అసైన్మెంట్ ముందుగానే ఇచ్చారు. మేమిద్దరం కలిసి సిగరెట్ తాగాం, స్కూల్ బయట కూడా కలిసామని చెప్తుంది. కానీ జోనాథన్ వంతు వచ్చేసరికి అతను ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి తటపటాయిస్తాడు. ఈ తటపటాయింపు చూసి వైస్ ప్రిన్సిపల్ అంతా అర్థం చేసుకుని జోనాథన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తాడు. ఆఫీస్ బయట బోరిసు జోనాథన్ని అర్థం చేసుకునేలా చెప్తాడు. నువ్వు నీ పరిమితులు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు ఆ పరిమితి దాటటం వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక తనను ఉద్యోగం నుంచి తీసేశారని జోనాథన్ చెప్తాడు. దాంతో అతని భార్యకు అతనిపై అనుమానం పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య నిజంగా ఏమైనా జరిగిందా అని మళ్ళీ అడుగుతుంది. జోనాథన్ మళ్ళీ కాదు అని చెప్తాడు. ఈసారి అతని భార్య ఈ మాటని నమ్మడానికి సిద్ధంగా ఉండదు. నీ మనసులో ఆ అమ్మాయి కోసం ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా అని అడుగుతుంది. దానికి కూడా జోనాథన్ లేదనే సమాధానం చెప్తాడు.
దాంతో ఇద్దరూ గొడవ పడతారు. ఒకరి తప్పుల్ని ఒకరు వేలెత్తి చూపిస్తారు. ఆ గొడవ ఎంత దూరం వెళ్తుందంటే జోనాథన్ భార్య అతనికి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. ఇంకోవైపు విన్నీ కైరోని కలుస్తుంది. నువ్వు చేసిన దానివల్ల జోనాథన్ ఉద్యోగం కూడా పోయే అవకాశం ఉంది అని చెప్తుంది. కానీ ఇప్పుడు కైరోకి ఆ విషయం అస్సలు పట్టదు. జోనాథన్ నన్ను తక్కువ అంచనా వేశాడు, కానీ నేను అసలేంటో ఇప్పుడు అతనికి తెలుస్తుంది అని చెప్తుంది. ఈ సంఘటనలన్నింటినీ కైరో తన జీవితంలో గొప్ప ఘనతగా చెప్పుకుంటుంది. చివరికి కైరో ఇప్పుడు జోనాథన్కి ఉద్యోగం లేదు, భార్య కూడా లేదు, మరి ఇప్పుడైనా అతను రాయగలడా అని అంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.